నమస్తే మిత్రులారా, పాలకుర్తి ఎమ్మెల్యే Yashaswini Reddy గారి యొక్క అత్తగారు ఝాన్సీ రెడ్డి గారు సికింద్రాబాద్ ఉజ్జయిని బోనాల వేడుకల్లో లక్కిరెడ్డి ఝాన్సీ రెడ్డి దర్శనం కోసం వెళ్తే ఆవిడ గారకు ఊహించని తిప్పలు ఏర్పడింది. అక్కడ ఎన్ని రోజులుగా ఆవిడ గారు మాట్లాడుతూ చాలా రకాలుగా మాట్లాడారు. అవన్నీ పోని ఏ ప్రెస్ మీట్లో కూర్చున్నా కూడా మేము ఆడ పులులం, మేము ఆడ సింహాలం, మేము తలుచుకుంటే పాలకుర్తిల గుర్రాలతోటి సైతం నాగాలు నడిపించగలం, కుక్క తోకల్ని వంకరగున్నా కూడా దాన్ని సీదా చేయగలం అనుకుంటూ మన పాలకుర్తి పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నిజానికి ఆడ పులులైనా ఆడ సింహాలైనా వాళ్ళకు ఒకటి ఐడెంటిటీ కార్డు ఉండాలి, ఒక గుర్తింపు కార్డు ఉండాలి, ఒక ఆధార్ కార్డు అనేది బరాబర్ కావాలి. ఉజ్జయిని బోనాల వేడుకల్లో దర్శనం చేసుకుందామని మేడం గారు ముందుకు పోతే ఆవిడ గారిని ఐడి కార్డు అడగడం జరిగింది. మన నిజానికి ఆ యొక్క సెక్యూరిటీ గార్డులకు తెలియదు, ఈవిడ గారు మాట్లాడిన మాటలకి నిజంగానే పాలకుర్తి ప్రజలు యశస్విని రెడ్డి గారిని ఎన్నుకున్నారు. మొత్తం కుటుంబ సభ్యులు ఎన్నుకోలే, కుటుంబ సభ్యులకే ఈ యొక్క గవర్నమెంట్ యొక్క అన్ని గౌరవాలు దక్కవు. చాలామంది అంటూ ఉంటారు కదా కుటుంబ పాలన, ఈడ కుటుంబ పాలన ఉండదు. ఏదో పాలకుర్తిలో చెలాయించినట్టు, పాలకుర్తిలో నడిపించుకున్నట్టు, పాలకుర్తిలో తమను ప్రశ్నించేటోళ్ళను ఇష్టానుసారంగా సిఐని అడ్డం పెట్టుకొని, ఎస్ఐని అడ్డం పెట్టుకొని ప్రశ్నించే వాళ్ళని జైలుకు పంపుడు, ప్రశ్నించే వాళ్ళపైన కేసులు పెట్టుడు. ఇక్కడ పాలకుర్తిలో చెలాయించినట్టుగా సికింద్రాబాద్లో చెలాయించలేరు కదా. అక్కడ గారు పోయి పోయి ఐడి కార్డే అడిగిళ్ళు ఇజ్జత పోయే వారం. నిజానికి అక్కడ ఝాన్సీ రెడ్డి గారు ఏమని చెప్పాలి, ఆడ పులిలే అయినప్పుడు ఇదిగో నా ఐడి కార్డు అని చూపెట్టాలి, ఇదిగో నా ఆధార్ కార్డు అని చూపెట్టాలి, అంతేనా కదా. మా కోడలకు ఫోన్ చేస్తున్నా అనుకుంటూ ఆవిడ గారు ఫోన్ తీసిన వ్యవహారము గా ముచ్చటను ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం.
ఐడి కార్డ్ చెక్ చేసి లోపల పంపించండి.
ఐడి కార్డ్ అయ్యో ఏం తిప్పాలి నాయన.
మన టీం ఉంది కదా, వాళ్ళ టీం వాళ్ళని క్లీన్ చేసుకో.
మేడం గారు ఏమంటారంటే మిత్రులారా, నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నా అనుకుంటూ మాట్లాడుతున్నారు మేడం గారు. నిజానికి ఆ యొక్క సెక్యూరిటీ, అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కూడా మిమ్మల్ని రానియట్లేదు. ఐడి కార్డు లేనిదే లోపలికి రానియొద్దు అంటే అలా గిట్లా అర్థమైందేమో. టూరిజం వచ్చేటోళ్ళకి కూడా ఇందులో అర్హత లేదు, ఆధార్ కార్డు అడ్రస్ లేని వాళ్ళకి అసలే అర్హత లేదు అన్నట్టుగా వ్యవహరించిన తీరవు పడుతూ ఉంది అక్కడ. నిజానికి ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారు నీకు మొన్ననే చెప్పిన, Aadhaar card mandatory madam. Aadhaar card ఉండడం వల్లనే మన లోపలికి రానిస్తారు. మనకంటూ ఒక అడ్రస్సు, మనకంటూ ఒక ఐడి కార్డు, మనకంటూ ఒక ఆధార్ కార్డు, ఈ కార్డులు ఉంటే మనకి ఎక్కడ పోయినా కూడా గౌరవం అనేది తన్నుకుంటూ వస్తుంది. మనకు ఆధార్ కార్డే లేదు, ఐడి కార్డే లేదు, మనకంటూ ఒక అడ్రస్సే లేదు. అయినా కూడా మీరు నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేకి నిలబడతా, మా కోడల్ని దింపేసి నేను ఎమ్మెల్యేగా దింపుతా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అనుకుంటూ చెప్పడం నిజానికి ఆ మాటలు వింటే నవ్వొస్తుంది. అయ్యో ఝాన్సీ అత్త, ఎంత కష్టం వచ్చే నీకు, కాబోయే ఎమ్మెల్యే అని ప్రకటించుకున్న నీకు ఇలా అవ్వడం నాకు మంచిగా అనిపించడం లేదు. కనీసం ఇప్పటికైనా తెలుసుకో నీ స్థాయి ఏంటో. నీ కోడలి నియోజకవర్గంలో పెత్తనం చేసినంత సులువు కాదు, ఏడబడితే ఆడ నీ పెత్తనం చెలాయించడం. మొన్న అంటారు కదా, నా జెండా, నా ఎజెండా, నా ట్రిగరు, నా గన్ను బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని అంతం చేయడమే. అయ్యో అవన్నీ పోని నీ సొంత నియోజకవర్గంలో మిమ్మల్ని ఉరికిచ్చిర్రు. మీ టార్గెట్ ఏందో కానీ ప్రజలందరూ కలిసి మిమ్మల్ని టార్గెట్ చేసిళ్ళు. బోనాల దగ్గరికి పోతే కూడా మిమ్మల్ని రానియలే. బోనాలు ఎత్తుకునే శివశక్తులోనే కావచ్చు, లేకుంటే మహిళలే కావచ్చు, బోనాలు ఎత్తుకొని వాళ్ళకు మంచి ఎంట్రీ ఉంది, కానీ మీకే ఎంట్రీ లేదు అక్కడ. ఆడ వెనక నుంచి ఒక పొడుగు ఆయన ఉన్నాడు, వాళ్ళ అనుచరుడు ఏందో, ఏయ్ మేడం గారిని లోపల పంపించవా, నీకు అర్థం కాదు, ఒక ఐడి కార్డు ఉండాలి, మీరు ఐడి కార్డు చూపించండి మేము పంపిస్తామని అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు చెప్తా ఉంటే ఈవిడ గారు ఫోన్ ఎత్తుకొని ఆ కోడలికి టింగు టింగు అనుకుంటూ ఫోన్ కలిపింది. ఇక ఏమని ఉంటుంది నాకు తెలిసి, మొత్తానికి కోడలి పిల్ల కోడలి పిల్ల నన్ను రానిత్తలేరు, నువ్వు ఫోన్ చేసి చెప్పు, నేను పాలకుర్తి ఎమ్మెల్యేను, రేవంత్ రెడ్డి యొక్క చెల్లెల్ని, ఈవిడ గారు మా అత్తే, దయచేసి పంపండి అనుకుంటూ ఇటువంటి రిక్వెస్ట్ చేయించుకుంది అక్కడ. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మాట మాట్లాడే ముందు ఆడ పురులే కావచ్చు పాలకుర్తిలా, కానీ మీరు తెలంగాణ మొత్తం తిరిగేంత పెత్తనం చేసేంత లేదనేది మీరు అర్థం చేసుకోవాలి. అందుకని నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా మించిపోయింది పర్లేదు, ముందు మీరు అక్కడ సిటిజన్షిప్ని క్యాన్సిల్ చేయించుకొని ఈడికొచ్చి సిటిజన్షిప్ పొందండి, భారతీయులుగా గుర్తింపబడండి, ఆధార్ కార్డుని పొందండి, అవసరమైతే ఒక అడ్రస్ని క్రియేట్ చేయించుకోండి. కోడలు లేకుంటే అత్త సున్నే. అత్త ఇన్ని రోజులుగా పాలకుర్తిలా ధూమ్ధామ్గా నడిపించిర్రు, ఇప్పుడు నడిపించే అవకాశం ఉండదు, ఇక ఉండే ప్రసక్తే ఉండదు.